గల్ఫ్ కార్మికుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రజాభవన్లో ప్రవాసీ ప్రజావాణి కార్యక్రమంలో గల్ఫ్ కార్మికులు ఎన్ఆర్ఐల హెల్ప్ లైన్ కోసం ప్రత్యేక కౌంటర్ను ప్రారంభించారు. తెలంగాణ నుంచి గల్ఫ్ కు పెద్ద ఎత్తున ఉపాధి నిమిత్తం వెళ్లారని గుర్తు చేశారు. ప్రమాదంలో చనిపోయిన వారికి 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి ఇప్పటికే జీవో జారీ చేసినట్లుగా తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన డిసెంబర్ 9, 2023 నుంచి ఇప్పటి వరకు ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోయినట్టయితే గల్ఫ్లో ఉన్న వాళ్ళందరి కుటుంబాలకు 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అంగీకరించి జీవో ఇచ్చినారు. అది ఆర్థిక శాఖలో కార్యక్రమం జరుగుతోంది. తప్పకుండా అటువంటి వాళ్ళ వివరాలన్నీ వెరిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళ కుటుంబాలందరికీ కూడా 5 లక్షల రూపాయలు ఆర్థికంగా అందజేయడం జరుగుతుందన్నమాట మనం చేస్తాను. అదేవిధంగా గల్ఫ్లో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలకు సంబంధించి ఆనాడు మేము జరిపిన సమావేశంలో తీసుకున్న నిర్ణయం ప్రకారంగా వాళ్ళ పిల్లలందరికీ గురుకులాలు, తెలంగాణ గురుకులాల్లో 5% తప్పనిసరిగా అడ్మిషన్లు ఇవ్వాలని, అవసరమైతే ప్రత్యేక పరిస్థితుల్లో కోటా సడలింపు చేసిన ప్రతి ఒక్కరికి కూడా సీట్లు ఇచ్చే విధంగా నేను బలహీన వర్గాల శాఖ మంత్రిగా ఆ రోజు సమావేశంలో మిగతా సమన్వయ శాఖల తరఫున కూడా చెప్పడం జరిగింది.